హాయ్ అండి, కొబ్బరి పాలన్నం ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకొని వాటర్ కొంచెం వేసుకొని ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని కొబ్బరి పాలు తీసుకోవాలి మిక్సీ పట్టుకొని. ఇప్పుడు గ్యాస్ మీద కుక్కర్ పెట్టి దాంట్లో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ నూనె వేసుకొని బిర్యానీ మసాలాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 10 జీడిపప్పు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ మనకు నచ్చినవి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. దాంట్లో ఒక హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అలాగే కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని దీంట్లో ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు కొబ్బరి పాలు, పాలు తక్కువైతే దాంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని 2 గ్లాసులు చొప్పున వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టుకొని కుక్కర్కి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. రైస్ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఉత్తగాన్నా తినొచ్చు, లేదంటే రైతాతో సర్వ్ చేసుకుని చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి.